కొందరు ఉంటారుల్లా, వద్దురా అంటే అద్దుకు తింటామంటారు. గా పని చేయొద్దురా అంటే నువ్వెవరు నాకు చెప్పుటానికి, నేను బరాబర్ ఇదే పని చేస్తానని మోరదప్పు మాటలు మాట్లాడతారు. అట్లా కాదన్నా, అది మంచిది కాదు. పబ్లిక్లో జరంతా మర్యాద ఉంచుకోవాలని చెప్పినా ఈయననే ఈనరు. నేను ఇట్లనే చేస్తా, నీకు మంచిగా అనిపించకపోతే నువ్వు సపోర్ట్ చేయకపో, మళ్ళీ పారి ఇటు దిక్కు రాకు, నాకు అది ఇదని ముచ్చట్లు చెప్పకంటారు. ఈ సొండోళ్ళతోటి ఎట్లేగుతాం చెప్పుండ్రి, తెలియదాయే, చెప్తానేమో ఈయన రాయే. ఇప్పుడు ఈసొంటి పనులు ఎవరు చేస్తున్నారో ఎరికేనా? ఇగో వార్త చూడుండ్రి, మీకే సమజైతది.
మన సీఎం రేవంత్ సారు మొన్న డైలాగ్ చెప్పే కదా నుల్లా, నా మాటే శాసనమని. ఆయన మాట శాసనం అవుతుందో లేదో గాని గబ్బు గబ్బు అవుతున్నది. ఈ నడుమ ఆయన మాట్లాడు చూస్తే చిన్న పోరలు సుత షీ అంటున్నారు. నోరు తెరిస్తే చాలు చిన్నంత్రం పెద్దంత్రం లేకుండా ఏది పడితే అది మాట్లాడుతుండు. నీ అవ్వ అంటాడు, నీ అయ్య అంటాడు, పేగులు తీసి మెడలేసుకుంటానంటాడు, కోదండం ఎక్కిస్తానంటాడు, షెడ్డి గుంజుకుపోతానంటాడు, గాడిద కొడుకులు సన్నాసులు ఇట్లా ఏదొస్తే అది మాట్లాడతాడు. అయితే సారు ఇదేమన్నా పద్ధతేనా? నువ్వు అట్లనే మాట్లాడవర్తివి, పక్క పాటోళ్ళు అట్నే మాట్లాడుతున్నారు, ఏమనిపిస్తలేదా అని సీఎం రేవంత్ సార్ను టీవీలో అడిగిండ్రు. నేను మాట్లాడే దాంట్లో తప్పేం లేదు, అంత మీరు టీవీలో చూపించుడుతోనే వస్తున్నదని ఉల్టా ముచ్చట చెప్పిండు రేవంత్ సారు. వారిని అటు ఇటు తిప్పి తీసుకొచ్చి మా మీద రుద్దుతున్నాడని టీవీలోళ్ళు నోరు తెరుసుండ్రి. గలీజ్ మాటలు మాట్లాడు బంద్ చేయడట గాని చూపించుడు బంద్ చేయాలని టీవీలోకి చెప్తుండు. ఇక ఏమంటని చెప్పుండ్రి, ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని ఈసొంటి గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడితే చూసేటోళ్ళు ఏమనుకుంటారోనని జర్రంత ఆలోచన ఉండాలి కదా. చిన్న పిల్లగాండ్లు చూస్తారు, ఆడోళ్ళు ఉంటారు, ఇట్లా ఏది పడితే అది మాట్లాడితే వాళ్ళు ఏమనుకోరా అని చిన్న పోరగాండ్లు ఆ బూతులు నేర్చుకోరా అని పబ్లిక్ అడుగుతున్నారు. దీనికైతే రేవంత్ సారే సమాధానం చెప్పాలి గాని ఆయనను ఏమని అడిగేటట్టున్నది? పుసుక్కున అడిగితే షెడ్డి గుంజుకుని పేగులు మెడలేసుకుంటే ఎట్లనని భయపడుతున్నామని అంటున్నారు.